రివర్స్ ఫోర్త్ గేర్ వేసిన బండి కదులుతలేదు ఇక.
హాయ్ హలో గైస్, అందరికీ good morning. Welcome to Ramana Moto Vlogs. ఈరోజు అయితే మన లాస్ట్ నాటుకున్నది, రేపే వినాయక చవితి. ఈరోజు లాస్ట్ నాటు. ఇప్పుడు టైం వచ్చేసి 4:20 అవుతుంది. 4కి లేచి ఫ్రెష్ అప్ అయితే వెళ్తున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఇంటి దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. ట్రాక్టర్ అక్కడనే పెట్టేసి వచ్చిన 1 వీక్ అవుతుంది. 1 వీక్ నుంచి రోజుకొక మాట రోజుకొక మాట అయితే బీడు దున్నుడు అయిపోయింది. ఇప్పుడు బండి తీసుకొని అయితే వెళ్దాము. అక్కడికి వెళ్ళి నాటు దున్నేసేద్దాం. ఇంత ఎర్లీ మార్నింగ్ లేవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక చిన్న ప్రాబ్లం ఉంది మన ట్రాక్టర్తో, అందుకని చెప్పి ఇంత మార్నింగ్ వెళ్తున్నా. చుట్టూ చూస్తే ఎంత చీకటి అంటే అంత చీకటి ఉన్నది. చాలా రోజులు అవుతుంది ఇట్లా ఎర్లీ మార్నింగ్ లేచి, ఈరోజు మళ్ళీ లేవాల్సి వచ్చింది. విలేజ్ అయితే ఎంట్రన్స్ తొవ్వ చూపిస్తారు చూడండి. అన్న బైక్ మీద ఉంటుంది కదా, వేరే వేరే ఉంటుంది ఆ తొవ్వ. ఎంత పొద్దున లోలో లేచి ఆల్రెడీ బండ్లు వస్తూనే ఉన్నాయి. అయ్యో నేను ఇల్లు దాటేసి వచ్చిన. నేను బండిని చూసుకుంటే ఇల్లు దాటేసి వచ్చిన. ఇదే ఇల్లు.
కొట్టు.
ఇవాళ ఏం పడబడతలేవు కదనే.
5-6 సార్లు ఒకటే తిరిగేసరికి 3 సార్లు పడ్డది. తర్వాత దానికి అలవాటు అయినట్టుంది. ఆయన రోజు తిరుగుతాను అనుకున్నది ఏం కదా ఇక.
నువ్వు రోజు వస్తున్నావు కదా, రోజు వచ్చేసరికి అది కూడా వీడు రోజు పోతుంది ఎట్లా ఏమనొద్దని అనుకుంటున్నట్టు.
ఆ,
కానీ ఒక తొవ్వనే మరీ దారుణంగా ఉంటుంది ఈడికెలా అందాక.
ఇక లాస్ట్ ఉండేసరికి గుద్దల్లా అయితే దగ్గర ఉంటేనేమో ఏమనిపించదు.
గిటు గిటు గీ 2-3 బాయిలు ఉన్నట్టు ఉంటే గీ బావి కాడ ఉన్నట్టు ఉన్నాయి కానీ ఏం కాకపో రాయనర్సర్లో బావి కాడ ఉన్నట్టు అన్న.
ఆ, ఆ.
ఈడికెలా కొన్నదాకా పోవాలి.
ఇది దగ్గర కాదు అప్పుడు.
అక్కడికైతే వచ్చినాం, పోతున్నాం. ఈ ఒడ్డు ఎప్పుడు పెట్టినావే? ఈ ఒడ్డు ఎప్పుడు పెట్టినావు? ఇక్కడ ఎక్కుది గీ ఒడ్డు ఎప్పుడు పెట్టినావు అంటున్నా. ఈ మూడో మట్లే వస్తుందా ఏంది కరెంటు? ఫైనల్గానైతే 4:40 వరకు అయితే ట్రాక్టర్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ 1 2 3 మొత్తం 5 మడ్లు ఉంటాయి. 5 మడ్లు దున్నేయాలి. 4 మడ్లలో నీళ్ళు ఉన్నాయి కానీ వెనక కనిపించే మడ్లే మాత్రం నీళ్ళు లేవు. అయితే స్టార్ట్ చేసిన టైం వచ్చేసి 5:20 అవుతుంది. అన్నోళ్ళు అయితే ఒడ్ల పొంటి చూడు రేట్ల పెట్టారు. నేను అన్న మైనస్ పాయింట్ ఇదే, మన బండిది క్లచ్ ప్లేట్ పోయింది. క్లచ్ మూవ్ చేసినా కానీ బండి మూవ్ అవుతలేదు. ఒడ్ల పొంటి చూడు ఎట్లా పెట్టారో, దారుణంగా అంటే దారుణంగా పెట్టారు. ఒడ్ల పొంటి మొత్తం అదే ఉన్నది.
మొత్తం ఊర్లో పొంటి నీళ్ళే పట్టలేవు. అలా మెయిన్ థింగ్ నీళ్ళు లేవు. ఇటు నీళ్ళు ఆగేదాకా చూసిన, 40 మినిట్స్ చూసిన, ఈ మట్ల మొత్తమే నీళ్ళు లేకుండే. అటు ఇటు కొన్ని నీళ్ళు అయితే పట్టినాయి. మొత్తం తట్టు తట్టించుకొచ్చినాయి. ఇక అటు మిర్ర ఉన్నది, ఆ మిర్రను మొత్తం గిన్నెలు ఇడిచి పెడితే అయిపోతుంది. ఇక్కడైతే అక్కడికి బాగా మిర్ర ఉన్నది, అందుకని చెప్పి ఇట్లా ఒడ్డు పొంటి మళ్ళీ మిర్ర చేసుకోవచ్చు దున్నేటప్పుడు. కానీ ఒడ్డుకి అంతగానో మిర్ర ఉంటే దున్నడం ఇబ్బంది అవుతుంది అని చెప్పి మొత్తం తట్టు తట్టు గుంజుకొచ్చిన. ఏదో ఒక సాలు ఎల్ల కొడదాం, సాలు ఎల్ల కొట్టేసరికి అయితే నీళ్ళు పడతాయి. మీకు చూపిస్తా ఇక్కడ చూడుర్రి బండి ఎట్లా మూవ్ అవుతుందో అర్థమవుతుంది. ఇద్దో రివర్స్ గేర్, ఇద్దో క్లచ్, లేటు ఉన్నది రియాక్షన్ మొత్తము. ఏదో ఒక సాలెల్లో కొడదాం, కొంచెం సాలెల్లో కొట్టేసరికి డే లైట్ కూడా వస్తుంది. అప్పుడు వీడియో కంటిన్యూ చేస్తా. ఈ మడ అయితే దున్నేసిన, ఇరువాలు పెట్టినా అయిపోయింది. పక్క పొంటి సంచులలో ఉన్నది నారు, పక్క పొంటల్లో నారు చూసుకోర్రి. ఇదొకళ్ళది, ఈ మడొకళ్ళది, ఆ మడొకళ్ళది, కింది మడొకళ్ళది. చుట్టూగున్న వాళ్ళందరిది నారు పచ్చబడ్డది. ఎప్పుడో ఇంకొక నెల రోజులు అయితే పొట్టకు వచ్చినట్టే అది. నెల రోజులు కూడా కాదు, 15 రోజులు అయితే బిర్రు పొట్టకున్నది ఆల్రెడీ. ఈయన టైంలో వీళ్ళు నాటేస్తుర్రు. మనలో అట్లా ఉంటుంది, మినిమం ఉంటుంది. నీళ్ళు లేవు ముంగడ చూడు అంత ఎట్లా ఉన్నదో. నీళ్ళు లేకపోయేసరికి అంత ఇట్లా అచ్చులు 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 వచ్చింది. ఇంకొక 4 మడ్లు ఉంది, 4 మడ్లు జల్ది జల్ది కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ 6:10 అవుతుంది టైము. ఎంత మంచిగా వచ్చి అదొకటి అట్లా ఒకారంగా కొడుతుంది. ఏం కాదు, అది లైట్ పిచ్చ లైట్. ఇప్పుడు నేను దున్నేదైతే రెండో మడి. ఆల్రెడీ ఆ మడి కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ మడి. ఇది రెండో మడి. టైం వచ్చేసి 6:10 అవుతుంది. 5:20కి స్టార్ట్ చేసిన, ఒక మడి అయితే అయిపోయింది. 10 వరకు అయితే ఉన్నదంతా ఇక్కడ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఈ మడి కంప్లీట్ అయిపోయిందంటే మీది మడ్లే. మీది మడ్లలో కొన్ని కొన్ని వాటర్ ఉన్నాయి, ఎందుకంటే కరెంట్ అందులో నడుస్తుంది. కింది మడ్లే నీళ్ళు ఎందుకు లేవంటే అన్న వాళ్ళది బావి, బావి ఊర్లో నీళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇదైతే సెకండ్ మడి. పక్క బండలో చూడుర్రి, పక్క బండి రాజుబావది మడి ఎంత మంచిగా ఉందో. ముందే నాటేసిరు వాళ్ళు. అన్న వాళ్ళకి కరెక్ట్గా తవ్వలేదు, అందుకని చెప్పి నేను రాలే. నా వల్ల కొంచెం లేట్ అయింది, అన్న వాళ్ళకి మళ్ళీ నీళ్ళు కూడా లేవు, అది కూడా ఒక మైనస్ ప్రాబ్లం, దానివల్ల కూడా కొంచెం లేట్ అయింది. నీళ్ళు ఉంటే మాత్రం ఈ పాటికి అన్న వల్ల కూడా అట్లా పచ్చబడేది నారు. చూసుకోవచ్చు, సూర్యుడు అయితే వచ్చిండు. మన బండిది క్లచ్ ప్లేట్ అయితే దగ్గర పడ్డది. ఇది ఈ సీజన్ వెళ్తుందో వెళ్ళదో అనుకున్నా, కానీ వెళ్ళింది. తర్వాత ఏపీయాలి ఇక దున్నుకాలన్నీ అయిపోయిన తర్వాత బండిని మంచిగా నీట్గా కడిగి ఏపిస్తే అయిపోతుంది. దున్నేస్తే 2 మడ్లు కంప్లీట్ అయిపోతాయి, ఇంకో 3 మడ్లు ఉంటాయి. ఆ 3 మడ్లు అయితే కంప్లీట్ చేసేస్తే మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కేజీలు ఇప్పుకొని రమేష్ అన్నలో బావి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫోను ఎక్కడైనా పెట్టి టైం ల్యాప్స్ ఇద్దామంటే ఫోన్లో స్టోరేజ్ మెయిన్గా లేదు, అందుకని చెప్పి ఫోన్ చేతుల్లోనే పట్టుకొని వీడియో తీస్తున్నా. అన్న ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, పైన కరెంటు పెట్టిండు. ఇవ్వదాకా ఈ మూడో మడ్లో పోసింది, ఆ మడ్లకి వెళ్ళి కింది మడ్లకి నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఆ మడ్లో పోసింది, ఇప్పుడు పైన మడ్లు ఇప్పమని చెప్పిన ఇప్పుతున్నా అన్నయ్య. ఇక్కడి దాకా నాకు తెలిసి దీని మీద మడి ఈ మడి కాక ఇంకో 2 మడ్లకు నారు సరిపోతుంది, తీసుకొచ్చింది అన్న వాళ్ళది. ఇంకా సరిపోతుంది అయితే ఇక్కడ సైడ్ ఒకళ్ళు ఉన్నదంట, ఆ నారు తీసుకొని వస్తా అని చెప్పిండు. మనమైతే దున్నేసి వెళ్ళిపోతే అయిపోతుంది, మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. స్కై చూసుకోర్రి ఎట్లుందో, వేరే లెవెల్ ఉంది స్కై, మస్తు అనిపిస్తుంది స్కై మాత్రం. ఇప్పుడు కిందికి సరిపోయేంత ఉన్నది కానీ నారు మీదికి మోసుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పి అన్న నాగల మీదనైతే పెట్టుకొని పోదామన్నాడు చెప్పిండు. నాగల మీద అయితే పెట్టినాం ఇప్పుడే. ఇగో ఇక్కడనే ర్యాంప్ ఇది, ఇంకొక 2 మడ్లు ఉన్నాయి అంతే. ఈ 2 మడ్లు అయిపోయిందంటే టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇక బండి ఎక్కుతలేదు, ఇదే మన మెయిన్ ప్రాబ్లం. ఏడేద్దామన్నా సంచులు మొత్తం క్లచ్ ఎండ్ అయిపోయింది. రివర్స్ ఫోర్త్ గేర్ వేసిన బండి కదులుతలేదు ఇక. అచ్చా ముంగడిపోతుంది కానీ వెనక కత్తలేదు అసలే. నాగన్ లావట్టే ఉన్నాయి, అన్ని లావట్టే ఉన్నాయి. చూడు ఎంత లేట్గా వస్తుందో.
చూసారా ఎంత లేట్గా రియాక్షన్ ఉందో. క్లచ్ ప్లేట్ మొత్తానికి మొత్తం పోయింది, అయినా ఏదో ఇట్లా ఎల్లదీస్తున్నాయి, సుక్కలు కనిపిస్తున్నాయి ఇట్లా ఎల్లదీసుడేమో కానీ మరీ దారుణంగా ఇది. ఓన్లీ ఫ్రంట్కి అయితే ఫార్వర్డ్గా మూవ్ అవుతుంది చూడుర్రి. ఫ్రంట్ గేర్ వేసిన, టాప్ లోడే వేసిన చూడుర్రి, ఫ్రంట్కి ఇడవంగానే వెళ్తుంది కానీ రివర్స్ అనేసరికి అయితే మొత్తమే బండి నూకుతూనే లేదు. ఏ కన్ఫామ్గా మ్యాండేటరీ వేపియాల్సిందే ఇక, వేపిస్తేనే బండి చెప్పినట్టు ఉంటుంది. వీడికెలా మలుపుకుందాం, మళ్ళీ రివర్స్ మర్రది పోదు, దమ్ము దమ్ము. రివర్స్ మర్రలేదనుకో, అటే ఇరకబడ్డదనుకో, ఇంకో ట్రాక్టర్ని తీసుకొచ్చి గుంజాల్సి వస్తుంది. అందుకే ఆ సాహసాలు చేసిన దానికంటే కొంచెం మిర్రుంటే అన్ననే నేర్పుకుంటాడు. కానీ ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్డకు పడాలి, ఇంటికి పోవాలి మనం. ఇంటికి పోయిన తర్వాత అదే చేపిస్తే అయిపోతుంది ఇక సీజన్. ఇప్పుడు ఎట్లా అన్ సీజనే కదా, టైం తీసుకొని ఆయనతో చేపించి పెడితే మనకు కూడా రిలీఫ్ ఉంటుంది. అయిపోయినాయి 4 మడ్లు అయిపోయినాయి. ఈ లాస్ట్ మడి ఉన్నది బాయికాడ మడి, అదొకటి దున్నేస్తే సెట్. చూడురి ర్యాంప్ ఎక్కనీకి ఎంత కష్టంగా ఎక్కుతుందో. అయిపోయింది మొత్తమే ఎక్కుతలేదు. థర్డ్ గేర్ ఎత్తి ఎక్కింది బండి, ఫోర్త్ గేర్లో అస్సలే ఎక్కుతలేదు. అసలు వాస్తవానికి చెప్పాలంటే థర్డ్ ఫోర్త్ అని కాదు, బండి క్లచ్ ప్లేట్ పోయిన తర్వాత ఏ గేర్లో అయింది ఎక్కేది. చూసిరుగా ఎంత లేట్గా ఉన్నదో రియాక్షన్. అయిపోయింది బండి పని మొత్తం అయిపోయింది, క్లచ్ ప్లేట్ పని మొత్తానికి మొత్తం మోగు ఒడిసింది. వేసుకుంటేనే బండి పని చేస్తుంది, లేదంటే గిట్లే మూలకు వండబెట్టుడు అవుతుంది. ఇక ఈ మధ్యలో దారుణంగా గడ్డి ఉన్నది. అన్నాని ఇక పైపు తీయమంటే అయిపోతుంది. ఇక పైపులు తీయే రోడ్ల పూండి ఇంకా మంచిగా పెట్టిండు అన్న, ఏమనాలి అన్నని. ఓటేం లేదు కాబట్టి వెనకకి ఈజీగా పోతుంది, ఓటు ఉంటే మాత్రం పోక కూడా పోకపో. ఈ లాస్ట్ మాట దున్నేసుకొని వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇక తొవ్వ చూపిస్తా, తొవ్వ మాత్రం వేరే ఎక్స్ట్రీమ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఆ తొవ్వకే ఫిదా నేనైతే, అందుకే రాలేదు ఇన్ని రోజులు.
ఈ మడి దున్నేసి వీడియో కంటిన్యూ చేస్తా. ఇదే మా మంచి తొవ్వ, ఈ తొవ్వలకి వెళ్ళి పోవాలి ఇప్పుడు. ఇటు పక్క పొంటి బాయి, ఇటు చెట్టు, ఇడ కని, ఇటు చెట్టు, ఇడ కని, పక్క పొంటే బాయి. మొత్తం గుబురు గుబురు ఎట్లున్నది చూడుర్రి. పొత్తులు వ్యవసాయం అంటే గట్లుంటుంది. సొంతంగా అయితేనేమో అంత చెట్లు కొట్టేటోళ్ళు ట్రాక్టర్ రానికి పోనీకి ఈజీగా ఉండు. ఈ అన్న లేదా పొలం నాకు ఇబ్బంది అవుతుంది, అన్నకి ఇబ్బంది అవుతుంది. రారా రారా అంటే నేను రాలేదు. ఉన్నోళ్ళందరి నాట్లు పచ్చబడి పొట్టకొచ్చిన తర్వాత వచ్చి దున్నబడుతుంది. అందుకే ఇంత లేట్. ఇప్పుడు కేజీలు ఇప్పుకొని రమేష్ అన్నది ఒక దొయ్యి ఉన్నది, రమేష్ అన్న దొయ్యి ఏదో ఒకటి దున్నేసేస్తే ఈ సీజన్కి మొత్తానికి మొత్తం నాట్లు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇక డైరెక్ట్ బండి వాష్ చేసి 2 రోజులాగా ఆయనతో క్లచ్ ప్లేట్ వేపిస్తే అయిపోతుంది. చూసిరు కదా, ఆల్రెడీ క్లచ్ ప్లేట్ మొత్తం అయిపోయింది, థ్రెడ్డింగ్ లేనే లేదు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక టైట్ చేసి మా అంటే రోడ్ జర్నీ అయితే నడుస్తుంది టైట్ చేస్తే అటో ఇటో. కానీ సీజన్ ముందే వేయించుకుంటే మళ్ళీ అప్పటికి ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. వేపియాలి ఇక 2-3 రోజులల్లో బండి కడిగి మొత్తం ఎట్లా అంటున్నాయి చూడు టాప్లోకి. ఓ అమ్మో గొర్రె గొర్రె వెనకకు పడుతుంది. ఆ గొర్రెతోటి కేజీలు కూడా ఎగిరిపిక్తాయి. ఇటు ఈడ కని కానీ అనకుండా తీసుకోవాలి. కానీ కానిందంటే అంత వెళ్ళింది వెళ్ళింది. వీడికి అందాక తొవ్వ మొత్తం గట్లే ఉంటుంది, మొత్తం బొడుసులు బొడుసులు. ఇది కమలాకర్ అన్నది 2 ఏళ్ళ కోలే గుడ్డం ఉన్నది మొత్తం. ఈసారి బరాబర్ బండి పడుతుంది. కొంచెం అటు ఇటు అయినా అలాగే డైరెక్ట్ దిగుడు. చూడు, కొంచెం అటు ఇటు అయినా అలాగే దిగుడు. అందుకే ఇన్ని రోజులు దీన్ని నెగ్లెక్ట్ చేసిన. ఇట్లా సాపిస్తారేమో, ఆ చెట్లు కొట్టేస్తారేమో అని చూస్తే ఆ చెట్లు కొట్టేయలేడు, ఏం కొట్టేయలేడు అన్న. ఇంక ఈడ కాదు, ఇంకో దగ్గర ఉంటుంది, అది చూపిస్తా ఊరి. కొంచెం ముంగడికి పోయిన తర్వాత ఉంటుంది. అది మాత్రమే ఎక్స్ట్రీమ్. టాపుని చింపుకొనే రావాలి ఇక. నేను కాబట్టి వచ్చినా కానీ ఇంకొకరు అయితే రాగుడు రాకపోదు. చెట్లు కొట్టేసి చెట్లు కొట్టేసిన తర్వాతనే అద్దు మనందు.
ఇగో ఇంత మంచి తోవలు. ఓయ్ అమ్మ, రేపు వినాయక చవితి, మారేడుకాయ కోవాలి అండ్ ఇంకే పువ్వు తీసుకురావాలి, చాలానే ఉన్నాయి, అవన్నీ తీసుకురావాలి. మరి దారుణంగా ఉంటుంది తొవ్వ, మొత్తము టాప్ కానుకుంటేనే వస్తాయి వాయిల్ చెట్లు. ఇంకో మండ ఉండే ఇట్లా అడ్డం మండ, ఆ అడ్డం మండ తీసేసిర్రు మనోళ్ళకి. అట్లా లాస్ట్కు ఉన్నది. ఇంకా రెండు జాగాలు ఉంటుంది కానీ జాగా రెండు జాగాల్లో చూసారు. ఈ మండలు ఎంత కొంచెం ఉన్నాయో అవి సింపుడు ఇంపుతాయి టాపుని, మెల్లగా పోవాలి వీటి కిందకి. ఇటు ఎక్కే ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది అంతా ఎక్కించుకుంటేనే వచ్చిన, మళ్ళీ అట్లే పోతున్నా. అటు పోయేటప్పుడు ఎక్కించుకుంటూ పోయినా, మళ్ళీ ఇటు పోయేటప్పుడు జర చూసుకుంటూ వస్తున్నా, ఎందుకంటే అయిపోయింది కదా, ఎవరితో మాటలు పడాడు ఎందుకు. కన్నా యూరియా బస్తా వేసుకొని పోయిండు, మొత్తం యూరియా కిందనే పోయింది. యూరియా దొరుకుతలేదురా ఓరయ్యా అంటే అన్న కింద వారు పోసుకుంటా పోయిండు. ఆడికెళ్ళి ఇందాక సగం ఒక 10 కిలోల యూరియా వేస్ట్ కావచ్చు నాకు తెలిసి. ఓ పయ్య కన్ఫామ్గా వీళ్ళ మడ్లకెళ్ళి పోవాలి, లేదంటే బండి పోదు, ఎంత ట్రై చేసినా పోదు. ఈయన ఇక బండి ఇటు దించడమంటే అటు ఎక్కది కన్ఫామ్గా. ఇటు వీళ్ళ దాంట్లోకి దించే పోవాలి. పాపం అన్నకు ఫోన్ చేస్తా, అన్న యూరియా పోతుంది చూసుకో అని చెప్తా. ఆడికెళ్ళిడికి 10 కిలోల యూరియా ఉత్తగా వేస్ట్ కావచ్చు. అసలు అల్తనున్న పొలంలో లాగత్తా తొవ్వంటి పడితే అన్న చూసుకోలేనట్టున్నాడు అసలు. మెయిన్గా మన దున్నకాలు అయితే అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటే మడి ఉన్నది, అది ఇక సాయంత్రమా అన్న ఎప్పుడు వస్తే అప్పుడు దున్నేస్తే అది అయిపోతుంది, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, see in the next video.